ఈరోజు 5, 6 వార్డుల నుంచి గుత్తి RS సంబంధించిన మస్తాన్ మరియు షాకీర్ ఆధ్వర్యంలో దాదాపుగా 50 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. ముందుగా వారికి స్వాగతం పలుకుతూ, ఏ నమ్మకం విశ్వాసంతో మీరు వచ్చినారో ఆ నమ్మకాన్ని మేము వమ్ము చేయకుండా తప్పకుండా భవిష్యత్తులో మీకు అన్ని విధాలుగా మేము సహకరించి మరి మీతో పాటు మేము కూడా ముందుకు కదులుతామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, వేదిక ముందున్న 5, 6 వార్డుకు సంబంధించిన అక్క చెల్లెమ్మలకు, పెద్దలకు, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మా ఏదో చెప్పేది తల్లి, నేను నా ప్రయత్నం చేశాను, వాడు మధ్యలో నిలబెట్టిపోయినాడు. ఇంకా కొంచెం ఉంది, ఆ ట్యాంకులు కొంచెం ఒక 30 పైసల భాగం కంప్లీట్ చేసింటే నీళ్లు ఇచ్చిండేవాళ్ళు. వాడు కాంట్రాక్టర్ మధ్యలోనే ఎగరేసిపోయినాడు, వాడు ఏడో పోయి దుబాయ్లో చేరుకున్నాడు. ఒకటే చెప్తున్నాను, కేవలం మనం గెలిచిన తర్వాత 4 నెలల లోపల మీరు మళ్ళా నీళ్ళ నడుక్కోకుండా చేస్తా, ఇదైతే వాస్తవం. ఏం తల్లి, నేను సహాయశక్తిలో ప్రయత్నం చేసినాను. ఎంపీఆర్ డ్యామ్ నుంచి నీళ్లు డైరెక్ట్గా మీకు ఇప్పియాలా, ఇంకా సమస్య ఉండదు అని చెప్పేసి. కాబట్టి కొద్దిగా అన్ని వర్క్ మొదలైంది, వాడు పని చేసినాడు, 70% పూర్తి చేసి మధ్యలో ఉన్నట్టుండి వాడు ఏదో దుబాయ్లో వ్యాపారం మంచి వ్యాపారం వచ్చిందని వెళ్ళిపోయినాడు. ఇంకా ఆయన దుబాయ్లో ఉన్న నేను ఎప్పుడు పట్టుకొచ్చేది, మళ్ళీ ఇది అయిపోతేనే రీటెండర్లు పిలిపించి దాన్ని మనోళ్ళతోనే చేపిస్తాము. తప్పకుండా మనం గెలిచిన కేవలం 4-4 నెలలు టైం ఇవ్వండి, మీకు ఖచ్చితంగా నేను చేయకపోతే మళ్ళీ మీ వార్డులకు రాను, మీకు ముఖమే చూపింది. ఇంకా అట్లే ట్యాంకు కూడా తయారు చేద్దాంలేమ్మా. ఇప్పుడు మన చెరువును కూడా ఇంతకుముందు మన గుంతకల్ల మాదిరి ట్యాంక్, నీళ్ళు స్టోరేజ్ ట్యాంక్ కూడా అది కూడా రెడీ చేపించేస్తాం ఖచ్చితంగా. అది చేయాల్సిందే, ఇది వచ్చింది కదా స్కీమ్ అయిపోతుందని దానికోసం కొంచెం నెగ్లెక్ట్ చేయడం వాస్తవమే, కరోనా రావడం అన్ని. కాబట్టి ఎవ్వరు కూడా ఎవ్వరి మాటలు వినొద్దండి. ఏదన్నా మాట ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఎవరు చేయలేరు. అది ఇది వాస్తవం. ఊరికే కల్లిబల్లి మాటలు చెప్పి ఇప్పుడు వచ్చి నాయకులంతా ఈరోజు ఎక్కడి నుంచో నువ్వు యా జిల్లా నుంచో వచ్చి ఈరోజు అన్నీ మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్తా ఉన్నారు.
నువ్వు ఆ పార్టీ నుంచి వచ్చినావని ముందు ఆలోచన చేసి నీ పుట్టుక గురించి ఆలోచన చేస్తే నీకే అర్థమవుతుంది. నీకు టికెట్ ఈయనని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెడితే మళ్ళా పోయి CHANDRABABU కాళ్ళు పట్టుకుని టికెట్ తెచ్చుకుని ఇప్పుడు అంతా గుత్తికి ఆయన గెలిచిన 2 నెలల్లో నీళ్ళు ఇస్తాడంట. అది ఏం అయ్యే పనే పోయే పనే? ఖచ్చితంగా అది చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లు. నేను మాట ఇస్తున్నాను, కేవలం నీళ్ల విషయంలో 4 అంటే 4 నెలలు లెక్కేసుకుని 120 దినాలు మనం గెలిచిన తర్వాత పార్టీ జగన్మోహన్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇది మాట ఇస్తే తప్పే చరిత్ర నాకు కానీ మా పార్టీకి కానీ లేదు. మా పొరపాటే ఏమి తీసుకుని వచ్చినామో అయిపోతుంది కదా అని వాడు మోసం చేసి కాంట్రాక్ట్ ఇంత పని చేసి పెట్టా. ఇంకా మీకు భవిష్యత్తులో నీళ్ళని అడుక్కోకుండా చేస్తాను, ప్రతిరోజు కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఇకపోతే ఇక మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్నో మంచి పథకాలన్నీ కూడా మరి ప్రతి ఒక్కరికి కూడా డైరెక్ట్గా కరప్షన్ లేకోకుండా, ఒక రూపాయి ఖర్చు లేకోకుండా మన ఇంటికి చేర్చే కార్యక్రమాలు ఎన్నెన్నో చేశాడు. మరి మనం ఇక్కడే ఆలోచన చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి గురించి మీకు 2 విషయాలు చెప్పాలి. ఆయన చేసిన అరాచకాలు, అన్యాయాలు అన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి గారు నీకు టికెట్ ఈయనయ్యా, నువ్వు పనికిరావు ఎమ్మెల్యే అని చెప్పేసి చెప్తే, మరి 5 సంవత్సరాలు కూడా బాగా సంపాదించుకుని సారా వ్యాపారము, మరి గ్యాంబ్లింగ్, ఇస్పెటాకులు ఇవన్నీ ఏడబడితే ఆడ కబ్జాలు, మరి దౌర్జన్యాలు ఇవన్నీ చేసి అక్రమంగా దాదాపుగా 500-600 కోట్ల రూపాయలు సంపాదించుకొని మరి ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీట్ అంటే పోయి ఆ పార్టీలో చేరి మరి ఈరోజు మళ్ళా నేను అది చేస్తాను ఇది చేస్తానని వస్తాడు. ఒక్కసారి ఆలూరు పక్క మీకు ఎవరన్నా మీ బంధువులో మంచో చెడ్డ ఉంటే అడిగి తెలుసుకోండి. ఈయన పేరు చెప్తేనే మా శని బాగా పోయింది, వాటి నుంచి మా ఆలూరు శని పీడ విరుగుడైంది అంటా ఉన్నారు. అంటే అంత అరాచకాలు సృష్టించినారు. కేవలం డబ్బుంది మాతో, డబ్బుతో కొంటామనే ఆలోచనతో వాళ్ళు వస్తా ఉన్నారు. చెప్తా కదా, పట్టు చీరలు ఇస్తామంటారు, ఏమ్మా ఓటుకి అంత ఇస్తాము ఇంత ఇస్తామంటారు. అదంతా మన సొమ్మే. మనము మన పార్టీలో ఉండి మన పార్టీలో మంత్రిగా పనిచేసి అక్రమంగా సంపాదించిన సొమ్మే. ఆయన ఏం స్వార్జితం కాదు, ఆయన ఏం సొంతంగా నట్టేసి సంపాదించలేదు. కాబట్టి అందరికీ చెప్తా ఉన్నాను, ఇట్లాంటి వాళ్ళు నిజంగా మన గుంతకల్ నియోజకవర్గం ప్రశాంతతకు నిలయం, ప్రశాంత వాతావరణంలో మనం ఉండం.
ప్రశాంత వాతావరణంలో ఈ 5 సంవత్సరాలు కూడా మీరు చూసినారు, ఎక్కడ కూడా చిన్న చిన్న గలాటలు కూడా జరుపుకోకుండా సాధ్యమైనంత వరకు అన్ని కూడా మంచి కార్యక్రమాలు చేసినాం. మన సచివాలయం వ్యవస్థ ద్వారా మీ ఇంటికే అన్ని పథకాలు కూడా వచ్చినాయి. వాలంటీర్లు మన ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తా ఉన్నారు. అదే పొరపాటున మీరు ఏదైనా నిర్ణయం తీసుకొని పొరపాటున ఏమన్నా వేరే పార్టీకి ఓటేస్తే ఇవన్నీ కూడా తీసేసే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా సచివాలయాలు ఉండవు, వాలంటీర్లు ఉండరు. ఇప్పటికే వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేవాళ్ళు కూడా అప్పుడే తీసేసినారు. కాబట్టి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి మంచి పనులు చేస్తుంటే ఓర్వలేక ఈ చంద్రబాబు నాయుడు ఈ రకంగా కుట్రలు పన్ని అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నాడు. రేపు వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే మాత్రం చాలా సమస్యలు ఉంటాయి, గలాటాలు ఉంటాయి. ఏ ఒక్క అభివృద్ధి కాదు. మేము ఉండే చెప్తున్నాను, ఊరికే మాయ మాటలు చెప్పి మోసం చేసి ఇప్పుడు గుత్తిలో నీళ్ళ సమస్య ఉందని ఊరూరికి ఇంటింటికి పోయేది, లేకపోతే వార్డు వార్డుకు పోయేది, 3 నెలల్లో నీళ్ళు ఇస్తానని. అది అసలు ఏమి నీకు ఇన్నేళ్ళ అవగాహన ఉండి మేము 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేసినాము, మాకు తెలుసు ఎట్లా నీళ్లు ఎట్లా నీళ్లు తీసుకురావాలనేది. కానీ మొన్న మొన్న వచ్చి 15 రోజుల కింద టికెట్ తీసుకుని నువ్వు వచ్చి ఇప్పుడు నీకు నీళ్లు ఇస్తానంటే ఒకసారి అడగండి, ఏ రకంగా నీళ్లు ఇస్తాడో అడగండి. ఏమా వాళ్ళ ఇంట్లో తోడి మనకు సప్లై చేస్తుంది. కాబట్టి మోసపోతండి. ఆయనేమి చెప్తున్నా కదా, కేవలం నేను డబ్బుతో కొంటాననే ఆలోచనలో ఉన్నారు. మన డబ్బే ఇస్తే తీసుకోండి. ఇంకా మీకు ఓపికంటే ఆయన ఇచ్చిన డబ్బులు ఆ రోజు ఎలక్షన్ రోజు పోయి మంచి నాటుకోడి పట్టుకుని వచ్చి మనుషులంగా టిఫిన్ చేసుకోండి. ఇంకా ఎక్కువ ఇచ్చినాడు అనుకో, మధ్యాహ్నానికి మటన్ బిర్యానీ రెడీ చేసుకోండి. మధ్యాహ్నం మటన్ బిర్యానీ కోడి పులుసు కలుపుకొని తిని వచ్చి ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మనుషులంగా వచ్చి ఇంట్లో ఫ్యాన్ ఆన్ చేసుకొని చల్లగా పడుకోండి. 13వ తారీఖు రోజు జూన్ 4వ తారీఖుకి మన మళ్ళా శుభవార్త వింటారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. నీళ్ళైతే ఖచ్చితంగా నేను ఇస్తాను తల్లి, ఇదైతే మాట చెప్తా ఉన్నాను. గుత్తికి నీళ్ల సమస్య అనేది చేయకపోతే నేను ఇంకా రాజకీయాల నుంచి తప్పుకుంటా. నా పొరపాటు జరిగింది, వాడిని ఎవడో నమ్ముకొని పెద్ద కాంట్రాక్టర్ కదా అని వాడిని నమ్ముకొని మోసపోయినాము. ఓ సంవత్సరం కింద వాడు పరిగెత్తిపోయినాడు, ఇంతవరకు వాడు ఇండియాకే రాలేదు. కాబట్టి ఇంక అటువంటి బస్సులో నేనేం చేయలేకపోయినాను. ఫోన్లు చేసినప్పుడల్లా వస్తున్నాను చేస్తున్నాను వస్తున్నాను చేస్తున్నాను అని మోసం చేసినాడు. కాబట్టి వచ్చిన వెంటనే రీటెండర్ పిలిపించి, ఇది సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. మన సీఎం గారు ఇక్కడ బస్ యాత్రలో వచ్చినప్పుడు కూడా ఆ విషయం చెప్తే మాట చెప్పేసి అయినా నేను ఉన్నాను, ఖచ్చితంగా 4 నెలల్లో ఆ కార్యక్రమం చేపిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. దయచేసి అందరూ కూడా బాగా ఆలోచన చేసుకోండి. మన భవిష్యత్తు మన చేతిలో ఉంది. మన భవిష్యత్తును తీర్చిదిద్దేది మన ఓటు అనే ఆయుధమే. మన ఓటును సద్వినియోగం చేసుకోకపోతే, పొరపాటున ఏదైనా మనం మిస్టేక్ చేసుకుంటే, ఇన్నిచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసిన ఈ ప్రజలకి నేను ఏం చేసినా వేస్ట్ అని మరి చంద్రబాబు నాయుడు ఉన్న పెన్షన్లు కూడా తీసేస్తాడు. మళ్ళా అదేం చెప్తాడు చూడు, యథాతథంగా ఆయన పరిపాలన, జన్మభూమి కమిటీలు, లంచాలు, మరి నాయకుల పెత్తనము, ఇవన్నీ జరిగిపోతాయి. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ మీకు మొక్కి చెప్తా ఉన్నాను. ఇదేదో నా స్వార్థం కోసము నేను మరోసారి ఎమ్మెల్యే కావాలని చెప్పడం లేదు. మన భవిష్యత్తు ఇది, నా ఒక్క భవిష్యత్తు కాదు, మన భవిష్యత్తు అంతా ఈ ఎన్నికల పైన ఆధారపడి ఉంది. ఇటువంటి దుర్మార్గుల్ని మనం ఇప్పుడు ఓటనే హక్కుతో కొడితే రేపు పొద్దున మళ్ళీ ఈ పక్క తిరిగి చూసేదానికి కూడా భయపడాలా. కాబట్టి మీరందరూ కూడా బాగా ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మీకు ఎందుకు ఇంత గట్టిగా చెప్పాల్సి వస్తుందంటే, మీకు ఆడవాళ్ళకి ఆశ ఎక్కువ, ఏదైనా దడకలు చేస్తామంటే టపుక్కని పడిపోతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు చెప్పిన మాటలు వినొద్దండి, వింటే నష్టపోయేది మనమే. కాబట్టి అందరికీ కూడా పేరు పేరున చెప్తా ఉన్నాను, వచ్చే 13వ తారీఖు, వచ్చే నెల 13వ తారీఖు మరి మీ అమూల్యమైన ఓటును జగన్మోహన్ రెడ్డి గారు గుర్తైన ఫ్యాన్కు 2 ఓట్లు ఇస్తారు. 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి పెద్ద మెజార్టీతో మీరు అందరూ కూడా గెలిపించాలని, అదేవిధంగా ఈరోజు పార్టీలోకి ఉత్సాహంగా వచ్చిన మస్తాన్ గారిని, మరి షాకీర్ గారిని, వాళ్ళ మిత్ర బృందాన్ని నేను అభినందిస్తూ, మీరు కూడా ఈరోజు కొత్త ఉత్సాహంతో పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ ఉత్సాహాన్ని రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మరి గతంలో 50,000 మెజార్టీతో నన్ను గెలిపించినారు. ఈసారి ఇంకా పెద్ద మెజార్టీతో గెలిపిస్తే తప్ప ఇటువంటి బయటి శక్తులకు బుద్ధి చెప్పరు, చెప్పే విధంగా ఉండదని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన 5, 6 వార్డులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.